హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఏంటి ఏదో పట్టుకొచ్చాను తీసుకొచ్చాను అనుకుంటున్నారా? ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎంతో జ్యూసీ జ్యూసీగా ఈజీగా సింపుల్గా రవ్వ లడ్డు అనేది ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో మీకు ఈరోజు వీడియో అనేది షేర్ చేయబోతున్నాను. ఇంకా లేట్ కన్ లేట్ ఎందుకండి, ఇంకా దానికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దామా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో రవ్వ లడ్డు అనేది. ఇదే ప్రాసెస్లో పక్కా కొలతలతో మీకు నేను చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా అట్లయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకే, బాండీలు పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత పప్పు అండ్ కాజు ముంతమాడి పప్పు అంటారు కదా, ఇవి వేసుకొని దీన్ని అంతా మంచిగా light brown colour, golden brown colour వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి ఈ విధంగా ఫ్రై అయినా కదా, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇదే బాండిల్లో నేనైతే ఒక కప్పు బొంబాయి రవ్వ అనేది తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా కలబెట్టుకుంటూ మంచిగా రవ్వ అనేది బాగా వేయించుకోండి. బాగా బ్రౌన్ కలర్గా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అది వేగే కొద్దీ స్మెల్ అనేది మంచిగా వస్తుందన్నమాట. సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కలబెట్టుకుంటూ రవ్వ అనేది వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక సగభాగం కొబ్బరి పొడి అనేది తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి అనమాట. మీకు పచ్చి కొబ్బరి ఉంటే దీని ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ రవ్వ అనేది కలబెట్టుకుంటూ సిమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాల దాకా బాగా వేయించుకోండి. ఎంత బాగా మనము వేయించుకుంటే లడ్డు అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకే, మనం కలబెట్టుకుంటానే ఉండాలి, ఎందుకంటే కింద అనేది మాడిపోతుంది. కాబట్టి ఇలా మనము ఒక twenty minutes twenty five minutes వరకు కలబెట్టుకుంటా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి.
అండి రవ్వ కూడా బాగా కలర్ మారి వేగిందనమాట. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. బౌల్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా దీంట్లో వేసేసాను. ఇప్పుడు దీంట్లోనే మనం వేయించుకున్న రవ్వ మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముక్కాలు కప్పు అనేది షుగర్ తీసుకొని వేసుకొని ఇప్పుడు దీన్ని అంతా మొత్తం బాగా కలబెట్టేసుకోండి. కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇందులో పాలు పాలు మనం ముందుగానే కాంచి చల్లారి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ ఇదంతా బాగా కలబెట్టేసుకోండి. కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు నేను వేసిన పాలు అయితే సరిపోలేదు, ఇంకా కొన్ని పాలు మొత్తం పాలన్నీ వేసేసుకున్నాను. ఇలా ఒక కప్పుతో పాలు తీసుకున్నాను నేను, ఒక కాల్ లీటర్ మైన. ఓకే, ఇప్పుడు దీన్నంతా మంచిగా కలబెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా రవ్వ అనేది ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని నాననివ్వండి. ఓకే, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నాననిద్దాం. చూడండి, మనం ఒక ట్వంటీ మినిట్స్ అలా నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము దీన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా లడ్డూలు అనేటివి చుట్టేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రవ్వ లడ్డు అనేది వచ్చిందో చూడండి. ఇలా మొత్తం లడ్డూలన్నీ చుట్టేసుకుందాం. చూడండి, ఫైనల్ అయితే మన ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు అనేది ఇలా చేసేసుకున్నాం కదా. నేను చెప్పిన కొలతల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు అనేది మనం చేసేసుకోవచ్చు. ఇది ఎక్కువ రోజులు కూడా పాడవదనమాట, అలాగే తొందరగా కూడా గట్టిపడదనమాట. అలాగే మనం ఎలా చేసామో అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి.
I hope ఈ వీడియో కనుక మీకు నచ్చిందే అనుకుంటున్నాను. Thank you for watching my channel. Okay, bye.